మరియు వైస్ చైర్మన్లకు, నా తోటి కౌన్సిలర్లకు, కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి, మరి ఇక్కడ వచ్చినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి అందరికీ నా ధన్యవాదాలు. సార్, కమిషనర్ సార్, ఇంతకుముందు లాస్ట్ నేను మీకు మీటింగ్లో బైపాస్ రోడ్డు గురించి మాట్లాడినాను. మాట్లాడిన తర్వాత ఈ టీవీ వారు ఏమన్నారంటే, సార్ ఇంకో దాని మీద ఫస్ట్ ఫ్లోర్ కట్టారు, సెకండ్ ఫ్లోర్ మీటింగ్ కూడా కట్టిమని చెప్పినారు నాకు. చెప్పినారు. అదేవిధంగా ఆ బిల్డింగ్ సీజ్ చేస్తానని చెప్పినారు. దాని గురించి ఏం సార్, దాని మీద పట్టించుకోలేదు. వాళ్ళు బిల్డింగ్ మీద పెట్టుకొని పోతున్నారు, మళ్ళా శాంటింగ్ పెట్టేసి మళ్ళీ మోల్డింగ్ రెడీ అయినారు. దాని పరిస్థితి ఏం అర్థం కాలేదు, దాని గురించి మీరు పట్టించుకోవడం లేదు. ఈ రోజు పేపర్లో కూడా వచ్చింది సార్, 8వ తేదీ కూడా పేపర్లో వచ్చింది ఒకటి, రోడ్డు నాదే అని. దాని జోలికి ఏంది పోలే. ఈ రోజు పేపర్లో చదివింది, అది సార్ చూపించాలా మీకు ఎట్లా? మీకు ఆల్రెడీ మీ దగ్గర న్యూస్ ఉందా?
గౌరవ సభ్యులకి లాస్ట్ సండే రోజు నుంచి, పోయిన సండే రోజు నుంచి 21వ తారీఖున మేము వెళ్ళి మెటీరియల్ అంతా తీసుకొచ్చేసాము అక్కడి నుంచి. ఆ రోజు నుంచి వాళ్ళని కట్టనివ్వలేదు. అలాగే కోర్టుకు కూడా పెట్టమని మన ఎంఎస్ గారికి అన్ని డాక్యుమెంట్స్ ఇచ్చేసాము. కోర్టు హాలిడేలో ఉంది అంటే 12వ తారీఖు వరకు కన్స్ట్రక్షన్ అతను అలౌ చేయటం లేదు. అక్కడ ఉన్న మెటీరియల్ అంతా తీసుకొచ్చాము. ఫొటోస్ తీసుకొచ్చి అక్కడ పనిచేస్తున్న వాళ్ళందరి మీద కూడా కేసు ఫైల్ చేస్తామని వాళ్ళందరూ వర్క్ పనిచేస్తున్న వాళ్ళు కాదు, వార్నింగ్ ఇవ్వడం జరిగింది. వర్క్ అయితే లాస్ట్ 25వ తారీఖు నుంచి ఇంతవరకు వర్క్ అయితే జరగకుండా ఆపగలిగాం సార్.
సార్, 25, ఈ రోజు ఎంత సార్?
31.
31, 5 దినాలు లాస్ట్ మీటింగ్ లో మాట్లాడాను. ఏం సార్ ఇది?
అదే సార్, 25వ తారీఖు నుంచి
ఏం అంత బాగా ఏం మీరు అంత క్లీన్గా ఏం సార్ ఆయన మీద మా ప్రేమ మీరు?
మాకు
సార్, 72 నుంచి వాళ్ళ రికార్డు మొత్తం 72 నుంచి ఉంది నా దగ్గర.
సార్ ఆ రికార్డ్ ఇచ్చింది ఆ 74 నుంచి ఇచ్చిన రికార్డ్ నేనే సార్ మీకు అందరికి ఇచ్చిందండి.
ఎక్కడ కానీ మీ దగ్గర లేదు రికార్డు అది. ఈ రికార్డు మీ దగ్గర లేదు
74 నుంచి మీరు నా దగ్గర తీసుకున్న రికార్డ్ అది.
సార్, మీ దగ్గర లేదు ఈ రికార్డు లేదు మీ దగ్గర. మీ దగ్గర ఈ రికార్డు లేదు, మీరు ఇచ్చిన రికార్డు లేదు మీ దగ్గర. ఈ రికార్డు 74 నుంచి ఉత్తరం వైపు బాగా క్లియర్ గా ఉంది. ఉత్తరం వైపు దారి ఉంది, వాళ్ళు దారి పెట్టామని చెప్పి. ఏమి ఉత్తరం వైపు బజారు రాస్తా, దానికి వాకిలి క్లియర్గా ఇచ్చినారు వాళ్ళు. డాక్యుమెంట్లో క్లియర్గా రాసినారు. 72 డాక్యుమెంట్లోనే 74 అట్లా ఉంది, 2010 అట్లా ఉంది, 2024 వరకు అట్లా ఉంది.
అందుకోసమే సార్ పని ఆపేసాము, కేసు ఫైల్ చేస్తాము, వర్క్ చేయలేము అని చెప్తున్నాం.
సార్ టీడీఓ గారికి పోతారు, ఊరికి చెప్పేసి వస్తారు.
పని వేయటము అనేది
ఎట్లా మళ్ళీ అలాంటప్పుడు ఈ బిల్డింగ్ ఎట్లా చేశారు సార్?
అదే సార్, 25కు ముందు వరకు అది కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
చూడండి ఎట్లా కన్స్ట్రక్ట్ చేశారు చెప్పండి మీరు. ఒక నెలలో ఒక ఫ్లోర్ మోల్డింగ్ వేసేసారు, ప్లస్ పైన గోడలు కూడా కట్టేస్తారు.
అవును సార్.
సెకండ్ దానికి మోల్డింగ్ రెడీ.
సార్, కన్స్ట్రక్షన్ మీరు తెస్తారు పోతారు, అది వేరే కదా. వీడు ఎట్లా కట్టినారు వీళ్ళు? ఫస్ట్ ఫ్లోర్ మోల్డింగ్ చేసేసారు, మళ్ళీ సెకండ్ ఫ్లోర్ కి వాల్స్ కట్టేసి మళ్ళీ మోల్డింగ్ వెళ్ళి రెడీ ఉన్నారు వీళ్ళు.
మీ మెటీరియల్ వల్ల మొత్తం తీసుకొని వచ్చి ట్రాక్టర్లే తీసుకొని వచ్చాం సార్.
మళ్ళీ వీళ్ళు ఎట్లా కట్టారు సార్? వీళ్ళు ఎట్లా కట్టారు?
మనం దీన్ని
వీళ్ళు ఎట్లా కట్టారు చెప్పండి నాకు. వీళ్ళు ఎట్లా కట్టారు సార్? మళ్ళా చెప్పండి, మీరే చెప్పండి, న్యాయంగా చెప్పండి, మీరే చెప్పండి
మెటీరియల్ అలా తీసుకొని వచ్చి పెట్టాము. వర్క్ కూడా స్టాప్ చేశాము. దాని మీద ఛార్జ్ షీట్ కూడా తయారు చేశాము, ఫైల్ చేస్తామన్నా దానికి.
సార్. నెల నెల ఇదే పంచాయతీ, ఏమి లే, వస్తారు కొట్టుకుంటారు పోతా ఉంటారు, ఇదే ఇదే.
ఏం లేదు,
దాని గురించి కానీ మీరు ఏది ఒక ఇది కూడా చూడండి.
దానికి చట్టరీత్యా
ఫస్ట్ ఫ్లోర్ రెడీ అయిపోయింది, సెకండ్ ఫ్లోర్కి మళ్ళీ గోల్డ్ కట్టేస్తారు, మోల్డింగ్ రెడీ ఉంది.
పర్మిషన్ గతంలో పర్మిషన్ తీసుకున్నాడు. ఆర్టీసీ సెంటర్ మాత్రం తీసుకున్నాడు. దాని మీద మనం ఛార్జ్ షీట్ చేస్తాము.
సార్ సార్ సార్, 1.4 సెంట్ వస్తుంది సార్, ఉంది, అది కూడా రికార్డు ఉంది మా దగ్గర. అది కూడా డాక్టర్ పర్మిషన్ ఇచ్చారు.
దానికి నా ఛార్జ్ షీట్ వేస్తాను.
అంటే సార్, కమిషనర్ సార్,
ఇది మనం దానికి ఛార్జ్ షీట్ తయారు చేసి ఇచ్చేస్తాం.
మున్సిపాలిటీ స్థలాలను కబ్జాలు చేసుకొని అక్రమ కట్టడాలు కట్టుకుంటే మీరు ఇట్లా ఉంటారా సార్?
ఆ మున్సిపాలిటీ స్థలం
నేను మాత్రం ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్తున్నాను. ఇది వాస్తవం చెప్తున్నా, ప్రభుత్వ దృష్టికి వెళ్ళి తీసుకుని వెళ్తా. ఇది మాత్రం నేను
దీని గురించి సర్వే డిపార్ట్మెంట్ కూడా లెటర్ తహసీల్దార్ కూడా పెట్టామన్నా.
ఎప్పుడు నెల నుంచి చెప్తున్నారు మీరు, నెల నుంచి చెప్తూ ఇదే విధంగా చెప్తున్నారు మీరు.
సర్వే కూడా
ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్తా నేను.
సర్వే చేసి అది గవర్నమెంట్ స్థలమా ప్రైవేట్ స్థలమా అని చెప్పేసి మనం రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు డిసైడ్ చేయాలి.
ఎస్ సార్, ఇది మాత్రము నేను ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్తున్నాను
రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు డిసైడ్ చేయాలి అది గవర్నమెంట్ ప్రైవేట్ అని చెప్పేసి. అందుకు మేము దాని వర్క్ జరుపుకోకుండా సామాన్లలో తీసి పెట్టామన్నా.
సార్.
గత 3 సంవత్సరాల్లో ఎప్పుడే కానీ ట్రాక్టర్తో సామాన్లు ఎవరివే కానీ చేయలేదన్న. ఇదే ఫస్ట్ టైం మేము తీసుకొని వచ్చి ఇచ్చేసాము కూర్చోండి.
సార్ కమిషనర్ సార్, ఒక చిన్న విషయం మీకు. నాకు 14/5/25 తేదీ 1 గంట ఫోన్ చేశారు మీరు. అన్నా బెంగళూరు నుంచి అమ్ముతానంట, వాడు భయపడిస్తున్నాడు నాకు అని చెప్పి. వాస్తవమా?
ఎస్, అవునండి, అవును.
మన మీద కేసు మీరు ఏమైనా పెట్టారా?
వాళ్ళు అడుగుతుంటే మీరన్నీ మాట్లాడుతున్నారు, మీరు నా ఆఫీస్కి వచ్చి మాట్లాడండి, నీకు ఫోన్తో సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, ఇతను ఎవరన్నా తెలుసా, ఇతను పద్దాక థ్రెటన్ చేస్తున్నాడు అని చెప్పాను. అతను ఫోన్ ఆపేస్తాను, నేను మాట్లాడతాను, నేను మాట్లాడి చెప్తాను కమిషనర్ గారు ఎవరు అని మీరు అన్నారు, ఆపేశారు అంతే. ఆ తర్వాత అతను చేయలేదు, మరి మీరేం మాట్లాడారో తెలియదు.
కాదు సార్, కాదు సార్, మీరు దాని మీద కేసు నాకు కూడా భయపడిస్తారు సార్, నాకు కూడా భయపడిస్తున్నారు.
కాదు సార్, అదే సార్,
వాడు ఎట్లా భయపడిస్తున్నారు అంత ఫాస్ట్గా పోతున్నాను నేను కూడా.
అందుకనే నేను మాట్లాడిన తర్వాత నేను మళ్ళీ ఆపేశాను.
నేను భయపడమని కాదు, వాళ్ళ ఏ చిల్లర భయపడమని కాదు నేను ఏడా. వాళ్ళు ఎట్లా భయపడిస్తారు, నాకు భయపడిస్తున్నారు. కానీ నేను ఫాస్ట్ పని చేసుకుంటున్నాను. నేను కూడా నా దాంట్లో నేను వెళ్తున్నాను. అలాంటి కేసు పెట్టచ్చు కదా సార్ మీరు. మీ దగ్గర రికార్డింగ్ ఎవిడెన్స్ అంతా ఉంది మీ దగ్గర.
కేసు రికార్డు చేయమండి, రికార్డ్ చేయము, ఫోన్ నెంబర్స్
నంబర్ కూడా ఇచ్చారు మీరు. 8585857540 అని చెప్పి నాకు నంబర్ రాసుకున్నాను అని చెప్పినారు మీరు.
నేనే మీకు చెప్పాను నెంబరు, మీ మనిషి అయి ఉంటారు,
అదే మీరే చెప్పారు, మీరు చెప్పినారు, నేను చెప్తున్నాను. మీరు కేసు ఎందుకు పెట్టారు దాని మీద? కేసు ఫైల్ చేయండి దాని మీద.
థ్రెటన్ కాదు.
ఆల్రెడీ అక్రమ కట్టడం వీళ్ళ మీద ఫైల్ చేయండి.
మీరు మాట్లాడండి, నేను తర్వాత.
చెప్పండి చెప్పండి సార్, మాట్లాడి మీరు చెప్పండి.
ఇతను పద్దాకలా ఫోన్ చేసి దాని గురించి అడుగుతున్నాడు, ఇతను జావేదో అమీదో ఎవరు అంటున్నారు అంటే మీరు నాకు ఆ నెంబర్ ఇవ్వండి, నేను మాట్లాడతాను అతనితో అన్నారు. మీకు నెంబర్ ఇచ్చారు. ఆ తర్వాత అతను ఎవరు నాకు ఫోన్ చేయలేదు, మీరేం మాట్లాడారో నాకు తెలియదు.
సార్, నేను నేను మాట్లాడుతున్నాను.
మీరు మాట్లాడమన్నాను నేను, ఎవరెవరో చూడండి అంటే నేనే మీకు కాల్ చేశాను, నేనే మీకు కాల్ చేశాను అని చెప్తాను.
మీకే నాకు మాట్లాడడం నుంచి నేను ఎందుకు మాట్లాడతాను సార్? వాళ్ళకు మీరు పేరు చెప్పాలంటే నాకు ఐడెంటిఫై అయింది. నేను ఎందుకు మాట్లాడుతున్నాను? వాళ్ళకు అవసరం అంటే వాళ్ళు మాట్లాడతాను మీకు.
ఇంకా తర్వాత ఎవరు నాకు ఫోన్ చేయలేదు, దాని గురించి ఎవరు మాట్లాడలేదు.
అదే సార్, అప్పటికి అయిపోయింది. అప్పుడు స్టార్ట్ చేసి ప్రాసెస్ స్టార్ట్ చేసుకుని పోతున్నాం మేము.
అలా మీకు ఒక సంగతి చెప్తాము, జేసీబీలు తీసుకెళ్ళి పడేసి అలా ఇలా మూవ్మెంట్ చేయటం మాతో కాదు. ఎందుకంటే గవర్నమెంట్లో ఒక రూల్ పొజిషన్ ఉంటుంది. మీరు మాట్లాడివ్వండి, మళ్ళీ
చెప్పండి చెప్పండి.
కేసు కట్టాము. కేసు కట్టాము అంటే మేము కోర్టు పెట్టాలి. అతనికి 3 నోటీసులు ఇవ్వడం అయిపోయింది, ఫైనల్ నోటీస్ ఇవ్వడం అయిపోయింది పోయినసారికి ముందే. అతను పని చేస్తుంటే బండి తీసుకెళ్ళి అంత మెటీరియల్ తీసుకొచ్చేసి మున్సిపల్ ఆఫీస్లోనే పెట్టాము, నెంబర్ 1. నెంబర్ 2, కేసు కట్టాము. కేసు నెంబర్ అయితే ఎట్టి పరిస్థితుల్లో దాంట్లో వేరే వర్క్ రాకుండా నేను ఆర్డర్ తీసుకుంటాను. అంతేగాని కట్టేసిన వాటిని జేసీబీలతో పడేయాలి అనేది మీ ఇంటెన్షన్ అయితే అది మున్సిపల్ ఆఫీస్లో జరగదు.
అంటే మున్సిపల్ స్థలాలను కట్టుకున్న వాళ్ళు వెళ్ళిపోతారు కూడా అక్కడ సార్.
కోర్టు వారు చెప్తే పడేస్తాం.
మున్సిపల్ స్థలాలను
సర్వే డిపార్ట్మెంట్కి పెట్టాము. అతని డిపార్ట్మెంట్లో 2074 1974 నుంచి డాక్యుమెంట్ ఇస్తే ఇది వెరిఫై చేసి మన సబ్ రిజిస్ట్రార్ పెడితే ఇది జెన్యూన్ డాక్యుమెంట్ అని దాంట్లో ఎంత విడుతుందో కూడా విట్టుతో కూడా కావాలని నేను 5 పారామీటర్స్ పెట్టి పెట్టాము వాళ్ళకి. వాళ్ళ వల్ల కాదంటే నిన్న సాయంత్రం పెద్ద మనిషితో మాట్లాడితే డిపార్ట్మెంట్ సర్వే డిపార్ట్మెంట్లో ఏడీ సర్వేకి పెట్టమన్నారు. ఆయన కూడా నిన్న సాయంత్రం ఏడీ సర్వేకి పెట్టాం పుట్టపర్తి. వాళ్ళు వస్తే అతన్ని ఎటు కదలకుండా నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడే అతను పని ఆపగలను.
లోపల పంపించాను.
అలా కాకుండా కోపం మీద నేనేమి ఆపలేను. పని కావాల్సిన పేపర్స్ రెడీ చేసుకొని మాత్రమే అతను ఆ స్థలంలోకి వెళ్లకుండా కన్స్ట్రక్షన్ ఆపగలను.
అవును సార్, ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఆపినారా మీరు?
కన్స్ట్రక్షన్ ఇప్పుడు జరగడం లేదు. సండే నుంచి సార్ మీరు ఫొటోస్ చూపిస్తుంది సండే నేనేం చెప్తున్నాను.
ఎందుకు నేను ప్రూఫ్ చూపిస్తున్నాను కదా సార్ మీకు. నేను ప్రూఫ్ చూపిస్తున్నాను కదా, సండే కూడా వర్క్ చేశారు
వెనకాలన్నా అన్నా కాదు,
అదే సండే వర్క్ చేసిన 2:37 మా వాళ్ళు వెళ్ళి బండులు తీసుకెళ్ళి ఆపేసి మెటీరియల్ తీసుకొచ్చాక పని జరగలేదు.
సార్. నిన్న కూడా సెంటరింగ్ కొడుతున్నారు వాళ్ళు, చూడండి పోయి. ఇప్పుడు సెంటరింగ్ కొడుతున్నారు చూడండి ఒకసారి పోయి. ఈ ఫోటో తీసుకొని పోండి, ఈ ఫోటో తీసుకొని పోండి.
వెనకాల అడ్రస్ ఏంటిదన్నా? వెనకాల అడ్రస్ ఏంటిది చెప్పేది?
దీన్ని కూడా సెంటరింగ్ కొడుతున్నారు సార్. మీరు విజిట్ చేశారా సార్ కమిషనర్ సార్ అక్కడ?
నేనే విజిట్ చేశాను
ఎప్పుడు సార్?
మంగళవారం. నేను సండే మండే సెలవులో ఉన్నాను, మంగళవారం విజిట్ చేశాను.
అంతకుముందు సార్, ఫస్ట్ సార్
చాలాసార్లు చేశాను, ఒకసారి కాదు 10 సార్లు చేశాను.
అప్పుడు నేను వచ్చాను సార్.
మీరు ఎప్పుడు రాలేదు. ఒక్కసారి మాత్రం ఒక సండే రోజు వెళ్ళి మీరు స్థలం చూసి వచ్చారు. వన్ టైం మీరు వచ్చారు. ఎస్,
వచ్చాను కదా. వచ్చినప్పుడు అప్పుడు ఏమేమి జరిగినాయి సార్ వర్కులు? ఏమేమి జరిగినాయి సార్ అప్పుడు?
అదే సార్ చెప్తుండేది, వాళ్ళు పర్మిషన్ తీసుకుంటే
గ్రౌండ్ ఫ్లోర్కి గుణాలు వేశారు, గోడలు ఎక్కించారు. మీకు అప్పుడే తీసుకొని చూపించినాను సార్. ఫస్ట్ ఫ్లోర్ ఇప్పుడు వేస్తారు గ్రౌండ్ ఫ్లోర్, వెనకల కూడా అంత దారి ఉంది, చూపించానా లేదా? గుర్తుందా సార్?
మేము యాజ్ పర్ నామ్స్ పై క్రైమ్ కట్టేసి అతని మీద చర్యలు తీసుకుంటాం సార్. మీకు సమాధానం, అతని మీద చర్యలు తీసుకుంటాం, కేసు కడతాం.
ఎప్పుడు సార్?
ఎంఎస్ గారికి అన్ని పేపర్స్ ఇచ్చాము, మెంబర్ సెక్రటరీ గారికి. కోర్టులో ఫైల్ చేసి తీసుకున్నాక కోర్టు ఏం ఆర్డర్ వస్తే దాని ప్రకారం చేస్తాం.
రైట్ సార్, ఓకే సార్, నేను ఒప్పుకుంటాను. మీరు వచ్చి అప్పుడు చూపించినప్పుడు మీరు ఏం చెప్పి నాకు కట్టిన వాడు పన్ను కొడతాను. నేను ఎప్పుడు ఎంతవరకు కడతాను కట్టిన పగలగొడతామన్నారు నాకు. అది నాకు చూపించేటప్పుడు మీకు పోయి అన్న కట్టి వాడు ఎవరు కట్టారు కట్టి పగలగొడతామన్నారు. ఎప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లోనే ఆ మాట అన్నారు మీరు నాకు. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ అంతా అయిపోయింది. వాళ్ళ దాంట్లో పెట్టుకుంటే మేము కూడా అబ్జెక్షన్ లేదు సార్. ఏడా మేము కూడా అబ్జెక్షన్ చేసేవాళ్ళం కాదు. మేము కూడా మున్సిపాలిటీ స్థలాన్ని కబ్జా అక్రమణ చేసుకొని వాడు కట్టేది ఒకటి కాదు సెంటు దగ్గరికి 50 లక్షల ప్రాపర్టీ నాకు చేసుకుంటే ఏం సార్ ఇది? ఏం జరుగుతుంది సార్ ఇక్కడ మున్సిపాలిటీ అసలు? చెప్పండి, చిన్న విషయం చెప్పండి. ఇట్లా వాడిని వదిలేసి అందరూ అంటే అదే పని చేస్తారు సార్.
సార్. ఒకటి ఏమంటే ఏక్
ఆయన ఒక నిమిషం రాజశేఖర గారు, ఒక నిమిషం, ఒక్క మాట చెప్పండి సార్. సార్ ఖచ్చితంగా స్ట్రిక్ట్గా వాడి మీద యాక్షన్ తీసుకోండి. నేను రోజు ఒకటే, ఎందుకంటే మీకు ఒక మంచి దీనిగా చెప్తున్నాను, వాడి మీద యాక్షన్ తీసుకోండి.
సార్, ఇంకోటి ఏంటంటే కౌన్సిలర్ గారు రిపోర్ట్ చేసినాక మీరు ఖచ్చితంగా దాని మీద ప్రతిదీ మనం కోర్టుకు పోయి ఆఫ్ చేయాలంటే కాదు.
ఎందుకంటే నేను ఖచ్చితంగా చెప్తా, ప్రభుత్వాన్ని చూపిస్తున్నాను సార్ నేను మాత్రం. ఇది
ప్రైమరీగా మనమంటూ స్టాప్ చేసి దాన్ని కోర్టుకు పోతే బాగుంటుంది. కానీ ప్రతిదీ మనం కోర్టుకే పోవాలా, కోర్టు డైరెక్షన్లో పోవాలా.
నాకు అబ్జెక్షన్ లేదు కదా. ప్లాన్ అప్రూవల్ ఏడో మీరు ఇచ్చినారో ఆటో మేము అబ్జెక్షన్ లేదు, మేము అబ్జెక్షన్ పెట్టలేదు. మీకు ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసుకుని అకౌంట్ కట్టినారు కాబట్టి దాన్ని అబ్జెక్షన్ చేస్తున్నాను నేను. వాళ్ళు ప్లాన్ తీసుకుని కట్టడం నేను అబ్జెక్షన్ చేయలేదు మీకు ఏడా సార్. అట్లే 20 సచివాలయంలో లాస్ట్ ఇయర్ నుంచి ఆధార్ కార్డ్ సెంటర్ ఒకటి అప్లై చేసి.